గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఇక్కడ రోజు కూలి పని చేస్తున్నారు కదా, రోజుకి ఎంత వస్తుంది మీకు?
మాకు రోజుకు 550. 4 రోజులు చేస్తాము, 4 రోజులు చేయము, చేత కాదు. మా ఆయన పక్షవాతం వచ్చి పడిపోయిండు. పోనీ కొద్దిగా పింఛనన్న వస్తే ఏదో ఇంత గోళీలో మందులో తెచ్చుకొని బతుకుదామంటే అది గిట్లా లేదు.
నెలలో మీరు ఎన్ని రోజులు ఈ పనికి వస్తారు? ఎన్ని రోజులు మీకు పని ఉంటుంది? ఎన్ని రోజులు ఉండదు?
ఇది గ్యారంటీ ఉండదు మేడం. ఒకనాడు ఉంటుంది, ఒకనాడు ఉండదు. వర్షం పడే పని కాడికి వచ్చినాక మేస్త్రి పని లేదు అని ఇలా పో అంటే పోవాల్సిందే.
మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని అవని ఇవి శాంక్షన్ అయినాయి అని చెప్పేసి అన్నారు. వీటిలో ఏది మీకు ఒకటి కూడా అందలేదా?
ముగ్గు పోసినప్పుడు తోలుకపోయారు, ముగ్గు పోసిర్రు. ఎంతో సంతోషంగా చేసినాం. అది కట్టినాం. ఆ పైసలు అటే పోయినాయి, ఈ పైసలు అటే పోయినాయి. మాకు ఉందామంటే ఇల్లు లేకుండా చేసిర్రు. ఇంత పేదోళ్ళం, ఇంత లేనోళ్ళం, ఇంత గరీబోళ్ళం. మా నోటికాడి బుక్క గుంజి ఎవరికో ఇచ్చిర్రు.
హైదరాబాద్లో రోజువారీ కూలి పనులు చేసుకునే జీవన శైలి ఏ విధంగా ఉంటుంది, వారి ఆదాయం ఏంటి, వారు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు అనే విషయాల్ని తెలియజేసే ప్రయత్నంలో భాగంగా ఈరోజు మనం ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతున్న బిల్డింగ్ దగ్గర ఉన్నాము. అక్కడ ఒక కూలీతో మాట్లాడదాము. నమస్కారం అమ్మా, మీ పేరు, ఎక్కడ నుండి వచ్చారు?
నమస్తే అమ్మా. మాది ఇక్కడ వరంగల్ జిల్లా. అప్పుడు వరంగల్ ఉండే, ఇప్పుడు జనగామ అయింది. మేము అప్పుడు చాలా రోజుల కింద వచ్చినాం. కానీ మేమేం బాగుపడలే. ఉన్నాయి ఊళ్ళో జాగా భూమి అంతా అమ్మేసుకున్నాం. బిడ్డల పెళ్ళి కట్నాలు ఇవ్వలేక అన్ని బాధలు పడి ఇబ్బందులు పడి ఇక్కడనే ఉండిపోయినాం. ఊళ్ళో ఏం లేదు.
మరి ఇక్కడ రోజు కూలి పని చేస్తున్నారు కదా, రోజుకి ఎంత వస్తుంది మీకు?
మాకు రోజుకు 550. 4 రోజులు చేస్తాము, 4 రోజులు చేయము, చేత కాదు. మా ఆయన పక్షవాతం వచ్చి పడిపోయిండు. ఇంతవరకు పింఛన్ లేదు. ఇప్పుడు 3 ఏండ్లు వెళ్ళి 4 ఏండ్లు పడ్డాయి. అప్లికేషన్లు పెట్టాలంటే అక్కడ పెట్టాలంటే ఇక్కడ పెట్టాలంటే తిరిగి పెట్టినాం. ఎక్కడ పెట్టినా ఇంతవరకు పింఛన్ వత్తలేదు. మాకు ఊళ్ళోనన్నా వస్తుందేమో పోదామంటే ఉందామంటే ఇల్లు లేదు, జాగ లేదు, భూమి లేదు, ఏది లేదు. ఇక్కడనే ఉండిపోయినాము. ఇంకా మా బతుకు రోడ్డున పడిపోయింది మేడం. మాకు ఇబ్బంది అయిపోయింది చాలా. తిననీకి తిండికి లేకుండా, బతకడానికి లేకుండా. పోనీ కొద్దిగా పింఛనన్న వస్తే ఏదో ఇంత గోళీలో మందులో తెచ్చుకొని బతుకుదామంటే అది గిట్లా లేదు. ఇది వస్తుందో అది వస్తుందో అని దేవునికి ఎదురు చూసినట్టు ఆ పింఛన్కి ఎదురు చూస్తున్నాం. ఇంతవరకు రావట్లేదు.
అంటే మీ ఒక్కరి సంపాదన మీదే మీ కుటుంబం నడుస్తుందా?
ఇంకా ఇద్దరు బిడ్డలు ఉంటే ఇద్దరు బిడ్డల పెళ్లి చేసిన.
కొడుకు ఉన్నాడు కానీ కొడుకు మంచిగా లేడు. ఆయన కూడా నా మాట వినడు, అంత బాగలేదు. నా ఏ వరమే బాగలేకుండా అయిపోయింది. ఉన్న మా అత్త మామ జమానాది భూమి ఉంటే అది అమ్మేసుకున్నాం, బిడ్డల పెళ్లి చేసినాం. ఇప్పుడైతే తిననీకి ఉండనీకి ఏం లేదు, ఏదో కూలి చేసుకొని బతకాలి. నేను ఒక్కదాన్ని చేసి వాళ్ళకు నడపాలి.
నెలలో మీరు ఎన్ని రోజులు ఈ పనికి వస్తారు? ఎన్ని రోజులు మీకు పని ఉంటుంది? ఎన్ని రోజులు ఉండదు?
ఇది గ్యారంటీ ఉండదు మేడం. ఒకనాడు ఉంటుంది, ఒకనాడు ఉండదు. వర్షం పడే పని కాడికి వచ్చినాక మేస్త్రి పని లేదు అని ఇలా పో అంటే పోవాల్సిందే. దీని గ్యారంటీ లేదు. ఒక వారంలో 4 రోజులు దొరకవచ్చు, 5 రోజులు దొరకవచ్చు, ఒక వారంలో మొత్తమే దొరకపోవచ్చు. అట్లా.
ఎక్కడుంటారు మీరు ఇంత సిటీలో? మీరు ఉండేది ఎక్కడ? దాని రెంట్ ఎలా ఉంటుంది?
మేము రెంట్ అని ఏం లేదు కానీ ఇంద్రనగరు ఆ గుడిసెలని అప్పుడే ఎన్నడో పాతకాలంలో వచ్చి అక్కడ ఉన్నాము. ఇంకా కిరాయి అయితే ఏం లేదు కానీ ఇంకా కిరాయి లేనందుకు ఏదో ఇంత కూలి చేసుకొని ఇంత ఉడకబెట్టుకొని కంట్రోల్ బియ్యం వస్తున్నాయి కాబట్టి అవి వండుకొని తిని బతకగలుగుతున్నాం. కానీ ఇంకా అవి కంట్రోల్ బియ్యం లేకపోతే, ఆ గుడిసె లేకపోతే ఈ వరకు ఏదన్నా మందో మాకో వేసుకొని ముగ్గురం ముగ్గురం చచ్చిపోయాల్సిందే. ఏదో ఆ గుడిసె ఉన్నందుకు, మా ఆనాడు వచ్చినందుకు, ఆ గుడిసె ఉన్నందుకు ఆ గుడిసెలో ఉండి ఇంత ఏదో బతకగలుగుతున్నాం. కూలి చేసుకొని ఇంత ఏదో పొట్టకు కూరగాయలు అవి ఇవో తెచ్చుకొని తింటున్నాం.
మరి నెల రోజుల పాటు మీకు పని లేకపోతే, ఒకవేళ ఈ వర్షాకాలం, అసలే వర్షాకాలంలో పనులు ఎక్కువ ఉండవు, మరి అప్పుడు మీ పరిస్థితి ఏంటి? ఎక్కడికి వెళ్తారు? ఏం తింటారు? ఎలా ఉంటారు మరి?
ఇంక ఏముంటుంది మేడం, ఏం లేదు. ఇంకా ఓ పూట ఉపాసం అన్నట్టు ఓ పూట ఉన్నట్టు ఇక అంతేగాని ఇంకా ఏం తిననీకి ఎవరు ఇస్తారు ఇక్కడ? మనకి ఎవరు తెలుసు, ఎవరు ఇస్తారు? ఎవరు ఇయ్యరు. కాకపోతే ఇంత అన్నము అడిగితే ఇస్తారు కానీ మనకు ఎవరు ఇచ్చే అంత మన బాంధవులు కాదు, మన చుట్టాలు కాదు. ఏదో చిక్కపోయినాం, ఇక్కడ ఉండిపోయినాం. మా పరిస్థితి ఇట్లా. మా ఆయన అదే పడిపోయింది. ఏదో పింఛన్ అన్న వస్తే ఓ 4,000 వస్తాయేమో బతుకుదాము, అవిగో ఇంత ఇగో ఇంత అని అనుకుంటే ఆ పింఛను కూడా లేదు. ఇప్పుడు కాదు అప్పుడు కాదు, ఇప్పుడు 3 ఏళ్ళు వెళ్ళి 4 ఏళ్ళు పడే. అదే మా ఊళ్ళో అయితే అవుతుండే, ఊళ్ళో సర్పంచో వాళ్ళు వీళ్ళు చేస్తుండ్రి. ఉందామంటే ఇల్లు లేదు, జాగ లేదు, ఏది లేదు, ఉండలేకపోయినాం. ఏడ ఉంటాం? ఎవరింటికాడ మా బావ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎన్ని రోజులు పెడతారు మనకు? ఆయన కూర్చోరాదు, నడవరాదు. ఒక పిల్లగాన్ని ఏదినట్టు ఏదుకుంటా సాగిపోతున్నా ఇప్పటి వరకు. ఆయన చచ్చిపోయినట్టు కాదు, ఓ బతికినట్టు కాదు. నా పానానికి అంత బాధ ఉంది. ఉంటుండగానే అట్లా అయిపోయింది ఆయన.
ఉదయం మీ పనికి ఏ సమయానికి వస్తారు? మళ్ళీ ఎప్పటికి వెళ్తారు? మీకు మధ్యాహ్నం భోజనం అవన్నీ ఎలాగా మరి?
మేము పొద్దున 8ంటికి అక్కడ అడ్డమీదకి వస్తాం. మళ్ళీ 8ంటికి నుంచి ఇక్కడ వరకు 9 గంటల వరకు పనికి ఎక్కాలి.
10 గంటల పని ఎక్కినామంటే 1 గంట దాకా చేయాలి.
ఉమ్,
1 గంట నుంచి అన్నం తిని 1 గంట రెస్ట్ ఉంటుంది.
ఉమ్,
2 గంటలకు మళ్ళీ చేయాలి. మళ్ళీ 5 గంటల దాకా మళ్ళీ చేయాలి పని.
ఉమ్,
5 గంటలు చేసినామంటే మళ్ళీ వెళ్ళిపోవాల్సింది. అట్లా మాకు ఒక మేస్త్రి ఉంటాడు.
ఉమ్,
ఆ మేస్త్రి ఇంకా పని పట్టుకొస్తే చేయాలి, లేదంటే లేదు, ఇంక అంతే. ఇంకా ఆయననే సార్చి డబ్బులు కానీ ఏదైనా ఇన్ని రోజులు ఉండే డబ్బులు, ఇంక ఇప్పుడు ఈ డబ్బులు కూడా లేకుండా ఫ్రీగా చేసిర్రు కాబట్టి ఇంకా అవి కూడా లేదు.
ఉమ్.
ఇంకా ఓ చుట్టాల ఇంటికి పోయేది లేదు, పక్కాల ఇంటికి పోయేది లేదు. మా ఆయన బాగా ఏది లేదు మేడం.
పండగలు పబ్బాలు ఇంకేముండవు. ఉమ్,
నా మొగడు ఇప్పుడు 3 ఏండ్లు, అంత ముందుకు ఒక 4 ఏండ్లు, మొత్తం 7-8 ఏండ్లు ఓ పండుగ లేదు, ఓ పబ్బం లేదు, ఓ చుట్టం లేదు, ఓ పక్కం లేదు.
ఉమ్.
ఏదో ఉన్నామా ఉన్నాం, మంచిగా ఉన్నప్పుడు అందరూ వచ్చారు. ఇప్పుడు ఎవరు ఏం లేకుండా అయితే ఎవరు పట్టించుకోడు.
మరి మేస్త్రి ఎవరైతే ఉన్నారో, అంటే మీరు ఈ రోజు సంపాదించిన దాంట్లో మేస్త్రికి ఏమైనా ఇవ్వాల్సి ఉంటుందా, లేదంటే మీ సంపాదన మీకేనా?
మా సంపాదన మాకే.
ఉమ్,
ఆయనకు ఒక 50 రూపాయలు ఉంటుంది అంతే.
ఉమ్,
600 ఇస్తే ఒక 50 రూపాయలు ఆయనకు ఉంటాయి.
ఉమ్,
ఓ పార, ఓ గడ్డ పార, ఓ గంప మేస్త్రి ఇస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాన్ని పట్టుకొని మేము రావాలి అంతే, వచ్చి చేసుకోవాలి.
ఉమ్. మీలాగా మీ ఊరు నుండి ఎంతమంది వచ్చారు, ఎంతమంది ఇక్కడ కష్టపడుతున్నారు మీకు తెలిసినంత వరకు?
ఇంకా మా ఊరు నుంచి ఎక్కువ ఏం లేరు మేడం, ఒక 5-6 మంది ఉన్నారు. కానీ ఇంకా ఎవరి బాధ వాళ్ళది.
అప్పుడు ప్రభుత్వం మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని అవని ఇవి శాంక్షన్ అయినాయి అని చెప్పేసి అన్నారు. వీటిలో ఏది మీకు ఒకటి కూడా అందలేదా?
అయ్యో మేడం, డబల్ బెడ్రూము ఇస్తున్నామని అప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఆ డబ్బులు కట్టాలంటే అప్పుడు ఎంత 4000 తులం.
ఉమ్, ఉమ్, ఉమ్,
4000 తులం అంటే బంగారం గొట్టాలుండే కమ్మలుండే అమ్మి దానికి కట్టిన 6,500.
ఉమ్, ఉమ్,
ఏడ బాలనారు ఆంధ్ర బ్యాంకులో కట్టిన.
ఉమ్,
కట్టిన తర్వాత ఏమైంది, మళ్ళీ ఒక 17 ఏండ్లకు ఇక అగాయ అని 17-18 ఏళ్ళకు మీకు ఇల్లాయ అంటే మళ్ళా ఓ దగ్గర అప్పు సప్పు తెచ్చి ఇల్లు ఉంటుంది కదా, ఈ గుడిసెలు కదా, మనకు ఒక బిల్డింగ్ అన్నది ఉంటుంది, మనకు ఒక పిల్లగా అన్నాడు కదా, ఒక ఆస్తి అన్నది ఒక కొంచెం ఉన్నట్టు ఉంటుంది, ఎవరైనా పిల్లనైనా ఇస్తారు అని అట్లనో ఇట్లనో అన్నో ఇన్నో కాళ్ళ ఇలా పట్టుకొని ఫైనాన్స్ తీసుకొచ్చి 54,000 కట్టిన మేడం.
ఉమ్,
కూకట్పల్లి కాడ.
ఉమ్,
కూకట్పల్లి అంటే ఇప్పుడు మన ఇది జేదురుగుట్ట జిలకని హోటల్ అవతల ఆడ ముగ్గు పోసినప్పుడు తోలుకుపోయిర్రు, ముగ్గు పోసిర్రు.
ఉమ్, ఉమ్,
ఎంతో సంతోషంగా చేసినాం. అది కట్టినాం. ఆ పైసలు అటే పోయినాయి, ఈ పైసలు అటే పోయినాయి. మాకు ఉందామంటే ఇల్లు లేకుండా చేసిర్రు. ఇంత పేదోళ్ళం, ఇంత లేనోళ్ళం, ఇంత గరీబోళ్ళం, మా నోటికాడి బుక్క గుంజి ఎవరికో ఇచ్చిర్రు. ఎవరో ఎక్కడనో మాకేం తెలియదు మేడం.
ఉమ్,
ఆ ఊరికి తిరుగుండ్రి, ఈ ఊరికి తిరుగుండ్రి, కలెక్టర్ ఆఫీసుకు తిరుగుండ్రి అంటే పనులు పాట చెడగొట్టుకొని అట్లా కొంత నష్టపోయినాం మేడం.
ఉమ్,
ఎక్కడ తిరిగినా కానీ మా ఇల్లు మాకు రాపాయ, మా కాగితాలు మా కాడనే ఉండిపోయాయి. వేరే వాళ్ళు వచ్చి ఉండ్రి. ఇప్పుడు నా మొగుడు బాగలేడు, 1 లక్ష రూపాయలు ఉంటే మంచిగా ఉన్నట్టు. అప్పుడే ఆ జబ్బు రాగానే 1 లక్ష రూపాయలు నా వద్ద ఉంటే అలాంటి సూది ఏపిచ్చి ఆ మందులు వాడితే మళ్ళీ మంచిగా అవునట. నా కాడ లేవు. ఆ అన్న ఇన్న అప్ప సప్ప తెచ్చి ఆ ఇల్లు కడితే ఆ ఇల్లు వేరే వాళ్ళు కబ్జా చేసుకున్నారు.
అయ్యో!
మాకు ఆ ఇల్లు కూడా లేకుండా.
మరి పోలీసుల దగ్గరికి వెళ్ళారా ఎవరైనా?
పోలీసులు జగద్గిరిగుట్టల పోలీసుల దగ్గరకు పోతే వాళ్ళు, మేము ఏం చేస్తామమ్మా, మమ్మల్ని ఎందుకు అడుగుతుర్రు, కలెక్టర్ ఆఫీస్కి పోన్రి అని వాళ్ళు అంటారు. కలెక్టర్ ఆఫీస్కి పోతే ఆయన అంటాడు, మేమేం చేయాలమ్మా, మేము నోటీసులు పంపించినాం మస్తుగా, మీరు రాలేదు. మాకు తెలియనే తెలియదు మేడం, మేము చదువుకున్నామమ్మా, పొద్దుగాల లేస్తే మా కూలేందో మా బతికేందో మేము దేవులాడుకుంటాం, మరి ఆ లీడర్కి పంపించినామని ఆయన అంటాడు. ఈయనేమంటాడు, లీడర్ ఏమంటాడు, వాళ్ళు వచ్చి వాళ్ళు జొరిండ్రు, వాళ్ళు పోతలేరని లీడర్ అంటారు. అందరి నడమ మధ్యలో మేము ఖరాబ్ అయ్యి రోడ్డున పడిపోయినాం మేడం. ఇప్పుడు అవి కూడా పట్టాలు కావు, ఉట్టియే గుడిసెలు, అవి కూడా వీకిండనుకో. ఇప్పుడు నా మొగాడు నా కొడుకు అంత మంచిగా లేడు, పిచ్చి పిచ్చిగా ఉన్నాడు. ఏదో రోడ్డు మీద కూర్చొని ఇంక అయ్యా అప్ప అని అడుక్కొని తిని బతకాల్సిందే, కానీ ఏదన్నా ఈ సామాన్ వేసుకొని సావాల్సిందే. కానీ గంత అన్యాయం చేసారు మేడం మా బతుకలకు.
మరి ఇప్పుడున్న గుడిసెలు ఏవైతే ఉన్నాయో ఒకవేళ వర్షాలు వస్తే ఆ గుడిసెల పరిస్థితి ఏంటి? మునిగిపోతాయి. ఎట్లా, ఎక్కడుంటారు మరి?
అయితే ఇక మునిగిపోతాయి, ఊరుతాయి, ఇంకా ఉండాలి అట్టని, ఎండకు ఎండాలి, వానకు నానాలి. ఒట్టిగా ఈ రోడ్డు మీద వాన పడితే ఎట్లా ఉంటుందో ఆ గుడిసెలు అట్లా ఉంటుంది. ఒక మూలకు వండుకోవాలి, ఒక మూలకు కూర్చోవాలి, నువ్వు ఊడ్చుకోవాలి, తుడుచుకోవాలి. ఆన కొట్టినంతసేపు అంత ఆగం ఉంటుంది. అట్లా ఉన్నది బతుకు మాది. అట్లా వేసిండు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కట్టించిర్రు ఆ పైసలు ఆంధ్ర బ్యాంకులో. ఆ డబ్బులన్నా పోనీ మీకు ఇండ్లు వస్తలేవు, మీకు ఇండ్లు ఇస్తలేం, మరి మీ డబ్బులు మీకన్నా ఇస్తాం, మీ డబ్బులు మీకన్నా ఇస్తాం, అట్లన్నా ఇవ్వాలి కదా మేడం. మేము ఏదో మేము లక్షలు శ్రీమంతులం కాలేదు, బిల్డింగులు లేవు, ఏదో కూలినాలుగు వచ్చి ఇక్కడ హైదరాబాద్కి వచ్చి చిక్కులో పడి ఆగమయ్యి ఉన్న ఆస్తులు అమ్ముకొని అప్పుల పాలు అయిపోయినాం. మా పైసలన్నా మాకు ఇవ్వాలి కదా మేడం ఈ గవర్నమెంట్ వాళ్ళు. ఆ డబ్బులు కూడా ఇవ్వకపోయి పోనీ ఇళ్ళన్నీ ఇవ్వాలి కదా మేడం. అది లేకపోయా ఇది లేకపోయా, కాగితాలు మా దగ్గర పెట్టుకొని ఉత్త కాగితాలు పెట్టుకొని కలెక్టర్ ఆఫీస్కు సంవత్సరంన్నర తిరిగినాం, పని పాట చెడగొట్టుకొని కలెక్టర్ ఆఫీస్కు. ఆడ పోతే ఎవ్వరు పట్టించుకోరు.
సరే.
ఎంత ఉంది మా బతుకు మేడం.
చూసారు కదా, రోజువారీ కూలీ పని చేసుకొని బతికే వాళ్ళ ఏ ఒక్కరిని కదిలించినా వారి జీవితంలో ఏదో ఒక కన్నీటి ఆ బాధ అనేది ఉంది. కన్నీటి గాథను మనకి వాళ్ళు తెలియజేస్తున్నారు. అయితే వీరి జీవితాల్లో అధికారులు కానివ్వండి, పోలీసులు వాళ్ళు కానివ్వండి, ఏ విధంగా కూడా సహకరించలేదు.
కేవలం ఈ ఎవరైతే ఉన్నారో ఈ పోలీసుల దగ్గర నుండి ఎవరైతే అధికారులు ఉన్నారో వీరంతా కూడా డబ్బున్న వాళ్ళకి మాత్రమే, మాలాంటి వాళ్ళకి కాదు అంటూ కూడా ఆవిడ చెప్తున్నారు. సో ఇకనైనా ప్రభుత్వ అధికారులు మారి వీళ్ళ కోసం పని చేయాలి, వీళ్ళకి న్యాయం చేసే విధంగా వారి అడుగులు పడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుందాం.